Hello guys, welcome back to my channel acool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి నిన్న జరిగినటువంటి నా బర్త్డే సెలబ్రేషన్స్ ని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇటీవల కాలంలో లెంతీ వీడియోస్ అయితే నేను ఏమీ పెద్దగా పోస్ట్ చేయట్లేదండి, అన్ని షార్ట్స్ లోనే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందు రోజు అంటే లెవెన్త్ నైట్ వచ్చేసి కేక్ కటింగ్ అంటే ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ చేశానమాట. దానికి గాను ఈ విధంగా నేను డ్రెస్ పోవడం జరిగింది. సింపుల్ కాటన్ చుడిదార్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ అనమాట. ఇంకా డెకరేషన్ కూడా చాలా సింపుల్ గా చేయటం జరిగింది. ఈ విధంగా ఇంత సింపుల్ గా చేయటం జరిగింది అనమాట. నేను యాభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని యాభై ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నానండి. జనరల్ గా వయసు చెప్పడానికి అంతగా ఇష్టపడరు ఎవరును, కానీ నాకు చాలా గ్రేస్ఫుల్ గా గర్వంగా చెప్పుకోవాలనిపిస్తుంది. ఈ యాభై సంవత్సరాలుగా ఎన్ని జ్ఞాపకాలు, ఎన్ని అనుభవాలు కలిగి ఉంటాయి కదండి. లైఫ్ లో మనం చూసినటువంటి ప్రతి అనుభవము కూడా చాలా గొప్పదే అనుకుంటాను నేను. యాభై సంవత్సరాలు ఒక మంచి మెమరబుల్ లైఫ్ ని నేను లీడ్ చేశాను అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. కేక్ వచ్చేసి మా అమ్మాయి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చిందండి, వ్యాన్ లెవెన్ నుంచి పైనాపిల్ బ్లాసమ్ అనమాట. ఈ పైనాపిల్ బ్లాసమ్ చాలా టేస్టీగా ఉంటుందండి, భలే ఉంటుందన్నమాట. చాలా ఫ్రెష్ గా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ మా అమ్మాయి తోటి సరదాగా ఎంజాయ్ చేస్తున్నాను. మా వారు, నేను, మా అమ్మాయి ఇక్కడ కేక్ కటింగ్ లో పార్టిసిపేట్ చేస్తున్నాం అనమాట. అయితే మా అల్లుడిని మాత్రం మిస్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇంకో కేక్ కటింగ్ ఉంది, అక్కడ మీరు చూస్తారు మా అల్లుడిని. ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయింది, తింటూ అబ్బా అద్భుతంగా ఉందని చెప్తున్నాను మా అమ్మాయికి. చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే చాలా ప్లానింగ్స్ ఉన్నాయి, కానీ బయట వర్షం మాత్రం అసలు చాలా చాలా హెవీగా పడుతుందండి. లక్కీగా రేపు వర్షం అనేది లేకపోతే అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతాయి. ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా చక్కగా జరిగిపోయినాయండి. ఇది ఇంకా నెక్స్ట్ డే అండి, బర్త్డే రోజు అంటే సెప్టెంబర్ ట్వెల్త్ అనమాట. ఫైవ్ ఓ క్లాక్ కి లేవడం జరిగింది. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకుని ఫ్రెష్ అయ్యి ముందు ఇంటి దగ్గర పూజ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ స్వర్ణగిరికి బయలుదేరుతున్నామండి. మన ఇంటి నుంచి almost one and half hour నుంచి టూ అవర్స్ వరకు పడుతుంది అనమాట. స్వర్ణగిరి అయితే రీచ్ అయిపోయాము. లక్కీగా వర్షం లేదండి. ఈ రోజు నేను లేచినట్టే మా వారు విష్ అది చేసిన తర్వాత నేను అడిగిన ఫస్ట్ మాట ఏంటంటే, మనం వెళ్ళగలమా ఈ రోజు, బయట క్లైమేట్ ఎలా ఉందంటే, మా వారు అసలు బయట వర్షం సూచనే లేదు, రెడీ అయిపోతే మనము ఎర్లీగా స్టార్ట్ అయిపోదాము అని చెప్పారనమాట. చాలా చాలా రిలీఫ్ గా ఫీల్ అయ్యి ఇంకా స్టార్టింగ్ లో చెప్పినట్టు మొత్తం వర్క్స్ అన్ని చేసేసుకున్నాను. ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నాము. సెవెన్ థర్టీకి అంతా మేము ఇంట్లో స్టార్ట్ అయిపోయామండి. అరౌండ్ నైన్ ఫిఫ్టీన్ నైన్ థర్టీకి అంతా మేము రీచ్ అయిపోయాం అనమాట. చక్కగా జరిగిపోయింది ప్రయాణం అంతా. స్వామివారి పాదాలు ఇలా మనకు దర్శనమిస్తాయండి. పాదాలకి బ్యాక్ సైడ్ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇప్పుడు నేను ఎక్కుతున్నాను కదా, అవి ఎక్కుతూ వెళ్తుంటే మనకి కొండ మీదకి వెళ్ళిపోతాం అనమాట. ఆ సైడ్ అంతా కూడా దశావతారాలని చక్కగా అమర్చి ఉంచారు. చాలా చాలా బాగా అనిపిస్తుందండి. ఎంత బాగా అనిపిస్తుంది అంటే చెప్పలేను నేను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా దశావతారాలని కూడా చక్కగా పెట్టడం జరిగింది. దశావతారాన్ని అండ్ చుట్టూ ఉన్నటువంటి ఆ వాతావరణాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ స్టెప్స్ పై వరకు ఆల్మోస్ట్ వచ్చేసామండి. మనము స్టెప్స్ అన్ని కంప్లీట్ చేయంగానే మనకి ఇంకా గోపురం అది ఈ విధంగా దర్శనమిస్తుంది అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా అనిపిస్తుందో చెప్పలేనండి. చాలా చాలా బాగుంటుంది. గరుత్మంతుడు ఇక్కడే మనకి పక్కన కొబ్బరికాయ కొట్టేటువంటి ప్లేస్ ఉంటుంది గరుత్మంతుని దగ్గర. ఇంకా మా వారు కొడుతున్నారు. ఇంకా కొబ్బరికాయ అది కొట్టుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్తున్నామండి. అసలు చుట్టూ అట్మాస్ఫియర్ అయితే భలే ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఖచ్చితంగా చూడాల్సినటువంటి టెంపుల్ అండి స్వర్ణగిరి టెంపుల్. యాదగిరి గుట్ట వెళ్ళేటువంటి దానికి కొంచెం ముందుగా, అంటే దాని ముందు స్టేషనే స్వర్ణగిరి అనమాట. స్వర్ణగిరి దాటిన తర్వాత మనకి యాదగిరి గుట్ట వస్తుంది. నడుస్తున్నప్పుడు మీకు ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాన్ని కూడా చూపిస్తున్నానండి. ఎంత బాగా ఉందంటే చెప్పలేను. మీకు లోపల నుంచి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ఇంక ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటున్నాను అనమాట. ప్లస్ ఇంక ఇక్కడ నుంచి లోపలికి వెళ్లే ముందు మొబైల్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేసేయాలండి. లోపలికి మొబైల్స్ అయితే మనకి ఇవ్వరనమాట. నేను కొబ్బరికాయతో పాటు తులసి మాల అండ్ ఫ్లవర్స్ అవి తీసుకోవడం జరిగింది వెంకటేశ్వర స్వామికి సమర్పించడానికి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. ఇలా లోపలిది ప్రత్యక్ష ప్రసారం జరుగుతూ ఉంటుందండి. ఇంక ఇక్కడ రథం చూస్తున్నారు, స్వామివారిని ఊరేగించేటువంటి రథం అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదండి. స్వామివారి దర్శనం కూడా అసలు ఎంత బాగా జరిగిందో చెప్పలేను. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసామండి. ఆంజనేయ స్వామివారి భారీ విగ్రహం కనిపిస్తుంది అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇక్కడ అనుకోకుండా మా ఊరు నుంచి వచ్చినటువంటి ఇస్కాన్ టెంపుల్ వాళ్ళని కలవటం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది అనమాట. తాడేపల్లిగూడెం ఇస్కాన్ నుంచి వచ్చారంట వాళ్ళు. మా ఊరి పేరు వినగానే ఎంత హ్యాపీగా అనిపించిందోనండి. కో ఇన్సిడెన్స్ అని చెప్పుకోవాలి. తాడేపల్లిగూడెం ఇస్కాన్ నుంచి వచ్చిన వాళ్ళని ఇలా మీట్ అయ్యానని చెప్పేసి సంతోషంగా మాట్లాడుకోవడం జరిగింది ఒక రెండు నిమిషాలు. ఈ విధంగా మనకి పెద్ద గంట కనిపిస్తుందండి. ఇంకా దీనికి పక్కనే కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలను చెప్పుకొని ముడుపుల్లా కట్టుకుంటారు కదా, అవన్నీ కట్టుకోవడానికి వీలుగా ఈ విధంగా ఏర్పాట్లు ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా దీనికి ఆపోజిట్ మనం వెళ్ళే కొద్దీ మధ్యలో కాళీమర్దనం చేస్తున్నటువంటి కృష్ణుడు చుట్టూ మనకి ఫౌంటైన్ లాగా ఒకటి నిర్మించబడి ఉందన్నమాట. నైట్ టైం వ్యూ అయితే అద్భుతంగా ఉంటుందంటే. ఇంకా ఈ విధంగా ఆపోజిట్ సైడ్కి వెళ్తే కోనేరు కనిపిస్తుంది అనమాట. స్వర్ణగిరి టెంపుల్ కి ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చండి. ఒక ప్రత్యేకత, స్వామివారి ఒక అద్భుతం అనుకుంటే, ఒక ప్రత్యేకత అనుకుంటే కోనేరు ఇంకా అదొక అద్భుతమైన సృష్టి అనే చెప్పుకోవాలండి. ఎంత బ్యూటిఫుల్ గా కన్స్ట్రక్ట్ చేశారో చూడండి. మీరు చూస్తుంటేనే అనిపిస్తుంది కదా, ఆ ఫీల్ కలుగుతుంది మనకి. వేరే ఏదో అద్భుత ప్రపంచంలో విహరిస్తున్నట్టే అనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందన్నమాట.
దగ్గర నుంచి చూస్తుంటే, అంటే లైవ్గా చూస్తుంటే అసలు ఎలాంటి అనుభూతి కలుగుతుందో నేను వేరే చెప్పక్కర్లేదు. ఇంకా కోనేరు వైపు నేను నడక సాగిస్తున్నాను అనమాట. చూస్తున్నారా, పైనుంచి మీకు వ్యూ చూపిస్తున్నాను. అత్యద్భుతంగా ఎంతో మనోహరంగా చూసే కొద్దీ చూడాలనిపించేటట్లుగా ఉంటుంది. ఎంత బాగుంటుందో చెప్పలేనండి.
ఆ కోనేరు మధ్యలో శేషసాయి
అని పిలుస్తాం కదా, శేష తల్పం మీద పవలించినటువంటి విష్ణుమూర్తి దర్శనమిస్తారు ఇలాగా.
ఆ రూపం ఎంత బాగుంటుందోనండి. ఆ శేషతల్పం మీద స్వామివారు అలా పవలించి
మనందరినీ అంటే భక్తుల్ని చూస్తున్నారా, మనల్ని అనుగ్రహిస్తున్నారా, మనకు ఆశీర్వచనాలు ఇస్తున్నారా అన్నట్టే అనిపిస్తుంది ఆ దగ్గర నుంచి అలా చూస్తూ ఉంటే.
పైనుంచి ఒక రకమైన దృశ్యం కనిపిస్తే ఇంకా దగ్గరికి వెళ్ళి
ఇంకా అది చూడటానికి నేను కిందకి వెళ్ళటం జరిగిందండి కోనేరు వైపుకి. నడిచేటప్పుడు మనకి దీపాల తోరణాలు అంటే దీపాలు వెలిగించుకోవడానికి వీలుగా
దీపస్తంభం ఏర్పాటు చేసి ఉంటుందండి. నేను ఇంకా మెట్లు దిగి కిందకు వచ్చేసాను అనమాట. చూస్తున్నారా, కింద వ్యూ ఈ విధంగా కనిపిస్తుంది. అసలు ఎంత చల్లగా ఎంత ప్రశాంతంగా ఉందో చెప్పలేనండి. అట్లా ఆ స్వామివారిని చూస్తూ వీక్షిస్తూ అలా నడుస్తుంటే అద్భుతంగా ఉందన్నమాట. అక్కడ దీపాలు వెలిగించుకోవడానికి మనకి దీపాలు అవి అందుబాటులో ఉంటాయండి. భక్తులు ఆ కోనేరులో వేసినటువంటి పువ్వుల్ని ఎప్పటికప్పుడే క్లియర్ చేసేస్తూ ఉంటారండి. స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంచడానికి చూస్తూ ఉంటారు. మనం కూడా మన వంతు శుభ్రతను పాటించాలన్నమాట. ఇంకా కోనేరు దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి వచ్చేసామండి.
పైకి వచ్చిన తర్వాత మేము చూస్తూ మీకు కూడా ఒకసారి వ్యూ మొత్తం చూపిస్తున్నామండి. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. మీరు హైదరాబాద్ వస్తే, ఒకవేళ హైదరాబాద్లోనే ఉంటే ఇంకా స్వర్ణగిరి టెంపుల్ని విజిట్ చేయకపోతే డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. మంచి అనుభూతికి లోనవుతారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ప్రసాదం అది తీసుకోవడం జరిగింది. ఒక చిన్న విగ్రహాన్ని కూడా తీసుకున్నాను. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత ఇక్కడ టీ తీసుకున్నామండి. పొద్దు నుంచి ఏమీ తినడం అది ఉండదు కదా. జనరల్ గా మనము ఆలయ దర్శనానికి వెళ్ళేటప్పుడు కొంచెం టీ తాగితే రిలీఫ్ గా ఉంటుందని చెప్పేసి ఇంకా పునర్దర్శన ప్రాప్తి రస్తు అని మనకి వెళ్ళిపోయేటప్పుడు అది కనిపిస్తుంది కదా. ఇంకా బయట నుంచి ఒక వ్యూ మీకు చూపిస్తున్నాను. మొత్తానికి స్వర్ణగిరి టెంపుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఎంతో అద్భుతంగా జరిగిందండి. స్వామివారి ఆశీస్సులు మనందరి ఎంతో పుష్కలంగా ఉండాలని మనసా వాచ కోరుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి రిటర్న్ సికింద్రాబాద్ వచ్చేసామండి. సేమ్ యాజ్ యూజువల్ మళ్ళా మనకి టూ అవర్స్ పడుతుంది ఖచ్చితంగా. ఇంకొచ్చిన తర్వాత డైరెక్ట్ గా మేము హోటల్కి వచ్చేసామన్నమాట. టైం క్రాస్ అయిపోయింది కాబట్టి రైస్ ఐటమ్ కాకుండా ఏదైనా లైట్ గా తిందామని చెప్పేసి ఇక్కడ టిఫిన్ లాగా చేసేస్తున్నామండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైం థర్టీ ఆ టైం కి అనమాట.
సిక్స్
ఇంకా మా వారు మళ్ళా కేక్ తీసుకొచ్చారు. ఇంకా ఆ కేక్ ని కట్ చేస్తున్నాను. ఈసారి మా అల్లుడు కూడా అందుబాటులో ఉన్నారనమాట. ఇంకా కేక్ కట్ చేసి ఆ కేక్ ని ఎంజాయ్ చేస్తున్నామండి. కేక్ వచ్చేసి బటర్ స్కాచ్ ఫ్లేవర్ అండి. నాకు చాలా ఇష్టమైన ఫ్లేవర్ అనమాట. సరదాగా ఒక బైట్ ని తీసుకోవడం జరిగింది అనమాట. ఇంకా ఇక్కడ నుంచి నైట్ డిన్నర్ కోసం ప్యారడైజ్కి వచ్చేసాం. ఇంకా మా లైఫ్ లో ఒక భాగం అయిపోయింది ప్యారడైజ్ అనేది. ఎన్నో ఇయర్స్ నుంచి ప్యారడైజ్కి వస్తూ ఉంటామండి. ఇంకా నేను
ఈ శారీ మీద వేసుకున్న నల్ల పూసలు దాన్ని మీకు చూపిస్తున్నాను. ఇదేంటంటే ఒక పెళ్లి థీమ్, అంటే పల్లకీలు మోస్తున్నట్టు ఎలిఫెంట్, అదేవిధంగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇట్లా బ్యాక్ నే విధంగా కనిపిస్తుంది అనమాట. ఫ్రంట్ లో ఇలా కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. నాకు ఇది చాలా నచ్చింది అండి, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా మేము వచ్చేసి butter chicken and butter roti order ఇచ్చామన్నమాట. ఇవైతే మరీ స్పైసీగా ఉండకుండా సమానమైన స్పైస్ ఉంటుందండి. ఇంకా బటర్ రోటీస్ తోటి మంచి కాంబినేషన్ అనమాట. మేము యాక్చువల్లీ కాజు చికెన్ ఆర్డర్ ఇస్తాం ఎప్పుడు, ఈసారి బటర్ చికెన్ ఇచ్చామన్నమాట. ఇంకా ప్యారడైజ్ స్పెషల్ బిర్యానీ మనందరికీ తెలిసిందే కదా ఎంత ఫేమస్. ఇంకా ఆ విధంగా మేము డిన్నర్ కంప్లీట్ చేసాము. ఈ రోజు నేను మార్నింగ్ వేసుకున్న శారీ వచ్చేసి కలనేత చీర అండి. మనకి సన్షైన్ లోను లైటింగ్ లోను కొంచెం కలర్స్ మారుతూ ఉంటుంది అనమాట. చాలా beautiful sari, light weight sari. ఇప్పుడు నేను వేసుకుంది వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి, ఈ ఫ్లోరల్ డిజైన్ తోటి. ఇంకా ఇక్కడ కొన్ని పిక్చర్స్ ని తీసుకోవడం జరిగింది అనమాట. ఈ యాభై సంవత్సరాలు కూడా చాలా చాలా అద్భుతంగా గడిచిపోయాయండి. దానికి కారణమైనటువంటి నా తల్లిదండ్రులకు కానీ, నా గురువులకి కానీ, నా తోబుట్టువులకు కానీ, అదేవిధంగా నా బంధుమిత్రులకు కానీ, మరీ ముఖ్యంగా నా బెటర్ హాఫ్, నా సోల్మేట్ అయినటువంటి మా వారికి కానీ, మా అమ్మాయి అల్లుడికి కానీ ఎంతో రుణపడి ఉన్నానండి. ఆ దేవుడికి కూడా ఎన్నో కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఇంకా రాబోయే సంవత్సరాలు కూడా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా గడిచిపోవాలని కోరుకుంటూ ఉన్నాను. మీ ఆశీస్సులు కూడా కోరుకుంటూ ఉన్నానండి. మన వీడియోల్ని ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇదండి ఈ రోజు వీడియో. నా యాభై ఒకటవ సంవత్సరాన్ని ఈ విధంగా మొదలు పెట్టానండి. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.